Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఆగస్టు నెల 3వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కీర్తనలు 119వ అధ్యాయం 50వ చరణము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. ప్రతిదినము మనము లేచిన వెంటనే మరి దేవుని వాక్యాన్ని ధ్యానించవలసిన అవసరం ఎంతో ఉన్నది. ఎందుకనంటే ఆ వాక్యము ఆ దినమంతట్లో మనకి నెమ్మది, సమాధానము, ప్రతి అపవాది క్రియ మీద విజయాన్ని ఇస్తుంది. వాక్యము ఎంత విలువైనది అంటే అన్ని నామముల కన్నా ఆయన నామము ఉన్నతమైనది. ఆయన నామమును దేవుడు పైగా పెట్టాడు. కానీ ఆ వాక్యము కంటే పైగా, ఆయన నామము కంటే పైగా దేవుని వాక్యమును పెట్టినట్లు మనకి కీర్తనలు 33 అధ్యాయం 3వ చరణంలో వ్రాయబడి ఉంటుంది. మరి ఆయన నామానికి పైగా దేవుని వాక్యాన్ని పెట్టారు అని అంటే ఆయన వాక్యానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నట్లండి. వాక్యమై ఉన్న దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. చాలామంది ఈ వాక్యాన్ని చదవడానికి లేక, బైబిల్ లేక, మరి లేకపోతే పరిస్థితులు అనుకూలంగా లేక, అవకాశం లేక, చదవడానికి వినడానికి అవకాశం లేక ఏడుస్తున్నవారు, రోదిస్తున్నవారు, కన్నీరు పెడుతున్నవారు ఎంతోమంది మనకు తెలియని వారు కోకొల్లలుగా ఉన్నారు. మనమైతే మన దగ్గర దేవుని గ్రంథం ఉన్నా సరే, పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉన్నా సరే, మన ఇంట్లో ఉన్నా సరే, మనకి అన్ని సదుపాయాలు మనకి అనుకూలంగా ఉన్నా సరే, వాక్యాన్ని చదవడానికి బద్ధకం, మనకి వినడానికి ఆసక్తి లేని తనం, మందమతుల వలె తయారైన మనస్తత్వాలు మనవి. కానీ దేవుని వాక్యం ఈ ఉదయకాల సమయం ఉంది ఏమని చెబుతుంది అంటే, ఆయన వాక్యం అంట మనల్ని బ్రతికిస్తుందంట. అంతే కదండి. కొన్నిసార్లు మన ఆత్మీయ స్థితి చచ్చిన వారి వల్లే ఉంటుంది. ఎంత దరిద్రంగా మనము మన అంతరంగం ఉంటుందో ఎవరితోనూ చెప్పుకోలేని పరిస్థితి. కొంత అదే రీతిగా కొన్ని మాటలకు, కొన్ని నిందలకు, కొన్ని అవమానాలకి మనము చనిపోయిన వారి వల్లే ఉంటాం. అంటే జీవించుచున్నామన్న పేరు ఉంది కానీ మనము మృతులమై ఉన్నాము అన్నట్లుగా మరి ఆ వాక్య లేఖనాలు చెబుతున్నట్లుగా పైకి మనుషులు మంచిగానే కనబడతాం కానీ అందరికీ మన యొక్క అంతరంగ స్వభావం, మన యొక్క ఆత్మీయ స్థితి చచ్చిన స్థితిలో ఉన్న పరిస్థితులు కొన్ని మనము గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుందంట.
ఎంత గొప్ప మాట అండి. ఒకవేళ నీవు ఆత్మీయ స్థితిలో చచ్చిన వాని వలె ఉన్నావేమో, నీ యొక్క ఇహలోక సంబంధమైన పరిస్థితులను బట్టి నీ జీవితం మోగబోయిందేమో, ఉదయకాల సమయమందు దేవుడు నీతో చెబుతున్న మాట, ఆయన వాక్యము నిన్ను బ్రతికించటానికి, నీ బాధలలో నీకు నెమ్మది కలుగు చేయడానికి సిద్ధముగా ఉన్నది. నీవు ఆ వాక్యాన్ని విని గ్రహించినట్లయితే నీకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము ద్వారా దేవునికి నీవు ఇష్టడిగా ఉంటావు. దేవునికి ఇష్టడిగా ఉంటే దేవుడు చెప్పినట్లుగా నీవు జీవిస్తావు. దేవుడు చెప్పినట్లుగా నీవు జీవిస్తే నీవు ఊహించని కార్యాలు, ఆశీర్వాదాలు నీ వెంట వస్తాయి. ఎంత మరి ఉన్నతమైన కృపచేత దేవుడు మనల్ని నడిపిస్తున్నాడండి. అటువంటి బలమైన వాక్యాన్ని మనము, దృఢమైన శక్తివంతమైన వాక్యమును మన జీవితాల్లో మనము నెరవేర్చేవారిగా, వాక్యాన్ని బట్టి నడుచుకునేవారిగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనములు అయా. నీ కృపచేత మమ్మలను బలపరిచి ఉన్నావు, నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించి ఉన్నావు తండ్రి. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుందయ్యా. మా బాధలలో అది బహు నెమ్మదినిస్తుందని ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు నాయన, నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని, మిమ్మల్ని బట్టి అతిశయించే ధన్యత ప్రభువా మీ బిడ్డలమైన మాకు అనుగ్రహించమని, మీ వాక్యానుసారంగా జీవించగలిగే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.